ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నా పేరు కట్టా వాసు. నేను గల్ఫ్ యువనేస్తం సేవా సమితి గ్రూప్ సభ్యునండి. అలాగే నాతో పాటు మా గ్రూప్ సభ్యులు కాండ్రేగుల నాగరాజు గారు, దొంగ సత్యబాబు గారు, గుబ్బల రామకృష్ణ గారు, కడల శ్రీనివాస్ గారు, దొమ్మేటి రమేష్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. అలాగే మా గల్ఫ్ యువనేస్తం సేవా సమితి వారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలు మరి రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘ అధికార ప్రతినిధి పాటి శివకుమార్ గారికి, అలాగే ఇక్కడ గ్రామస్తులు రుస్తుంబాద సర్పంచ్ గారు బందెల భారతీ రవీంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మా గల్ఫ్ యువనేస్తం సేవా సమితి వారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలకి. మరి అదే రకంగా ఇక్కడ గ్రామ పెద్దలు శెట్టిబలిజ యువసేన ట్రెజరర్ గుత్తుల వాసు గారు, పట్టపు ముఖేష్ కుమార్ గారు, మల్లుల కుమార్ గారు, అలాగే వాకపల్లి ప్రసాద్ గారు, వీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అలాగే ముఖ్య విషయం ఏంటంటే మరి నరసాపురం మండలం మంగళగుంటపాలెం గ్రామానికి చెందిన గోరింకల అలివర్ గారు గత కొంతకాలం క్రితం ఒక యాక్సిడెంట్కి గురై మరి తీవ్ర అనారోగ్య పాలవడం జరిగింది. ఇంచుమించుగా ఒక 8 ఫ్రాక్చర్లు అయినాయండి, 8 సర్జరీలు చేయడం జరిగింది ఆయనకి కిమ్స్ హాస్పిటల్లో. మరి వాళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుండో మరి లోకల్ మా గ్రూప్ సభ్యులు మన కుడిపూడి బాలాజీ గారు, అలాగే శీలం ప్రసాద్ గారి ద్వారా ఈ కార్యక్రమం వెలుగులోకి రావడం జరిగింది. మరి వెను వెంటనే గ్రూప్లో ఉన్న సభ్యులు అందరూ కూడా స్పందించి ముందుకు వచ్చారండి. కుడిపూడి బాలాజీ గారు 2000, కోనాల గంగరాజు గారు 2000, కోట నాగరాజు గారు 1500, కాండ్రేగుల లక్ష్మీనరసింహమూర్తి గారు 1000 రూపాయలు, కాండ్రేగుల జానకిరామ్ గారు 1000 రూపాయలు, శీలం దుర్గాప్రసాద్ గారు 1000 రూపాయలు, బొంతు రమేష్ గారు 1000 రూపాయలు, కడలి శ్రీనివాస్ గారు 1000 రూపాయలు, చొల్లంగి జగన్నాథం గారు 1000 రూపాయలు, చప్పటి రావణ్ గారు 1000 రూపాయలు, కడలి జయసూర్య గారు 1000 రూపాయలు. మరి అదే రకంగా గ్రూప్ నిల్వ నుంచి కొంత అమౌంట్ తీసి మొత్తం 20,000 రూపాయలు అమౌంట్ ఆర్థిక సాయం మరి యొక్క బాధితులు వాళ్ళ నాన్నగారికి అందజేయాలని మన గ్రూప్లో పెద్దలు నిర్ణయించడం జరిగింది. పెద్దల నిర్ణయం మేరకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మా గల్ఫ్ యువనేస్తం కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి అలాగే మా గల్ఫ్ యువనేస్తం సేవా సమితి స్థాపించి మరి ఇంచుమించు 6 సంవత్సరాలు అవుతుంది. 2018లో స్థాపించడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఎనలేని సేవా కార్యక్రమాన్ని నెలకొకటి చొప్పున చేసుకుంటూ వస్తున్నామండి. మరి అలాగే గ్రూప్లో సహకరిస్తున్న మా గ్రూప్ సభ్యులందరికీ కూడా మరొకసారి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం అందరి సమక్షంలో. జై గల్ఫ్ యువనేస్తం సేవా సమితి. అమౌంట్ సీన్ గారు ఇచ్చేయండి అమ్మాయిలు.
ప్రెసిడెంట్ గారు.
ప్రెసిడెంట్ గారు. పట్టుకోండి. చెయ్యండి. ఆ పక్కన. అంతే. అంతే. ఫోటోలు అండి, వీడియో కట్ చేయండి.